ఈరోజు దోసకాయ ఆవకాయ నిలవ పచ్చడి చేసి చూపిస్తున్నానండి మీకు. చాలా టేస్ట్ బాగుంటుందండి ఇది. ఈరోజు దీన్ని పర్ఫెక్ట్ కొలతలతోటి మీకు తయారు చేసి చూపిస్తాను. ఇలాగా మొత్తం అంతా కూడా కాయని చిన్న చిన్న ముక్కల కింద తరిగేసుకోవాలండి. మనం కాయ తీసుకునేటప్పుడే గట్టి కాయని తీసుకోవాలండి. అప్పుడే ఆవకాయ మనకి నిల్వ ఉంటుందన్నమాట. సంవత్సరం పాటు చూసుకోక్కర్లేదండి. ఇది మనకి ఏటికేడాది మనకి ఈ ఆవకాయ నిల్వ ఉంటుందన్నమాట. ఇలా పిక్కలు తీసేసుకుని పక్కకి ఇలా ముక్కలు మాత్రం కట్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. చిన్న సైజు ముక్కలు కట్ చేసుకోండి. మనం ఇమీడియట్గా వాటిని మనం అన్నంలో వేసుకుని తినేసేయచ్చు అనమాట. రాత్రికే ఊరిపోతాయి. లేదంటే మూడో రోజు నుంచి మనం వేసేసుకోవచ్చు. పెద్ద సైజు కాయ కదండి, ముక్కలు కొంచెం ఎక్కువగానే అయ్యాయి. ఒక కాఫీ గిన్నెడు ముక్కలు అయ్యాయండి. దీనికి తగ్గట్టుగా నేను కారం వేసుకుందాం మనం. ఒక చిన్న గ్లాసుడు అండి, చిన్న గ్లాసుడు కారం తీసుకున్నాను. కారం ఎంత తీసుకున్నానో అంతే కొలతలతోటి చిన్న గ్లాస్ తోటి సేమ్ టు సేమ్ ఆవపిండి కూడా తీసుకున్నానండి. మనకి రెండు సరి సమానంగా ఉంటేనే పిండి అనేది బాగా ఉంటుందండి. కారము ఈ గీత దాకా తీసుకున్నానండి నేను. ఇక్కడ దాకానే ఆవపిండి కూడా తీసుకున్నాను. ఒక పావు గ్లాసు మాత్రం సాల్ట్ తీసుకుంటున్నాను అన్నమాట. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. అదే పసుపు వేసానండి. కొద్దిగా ఇంగువ వేస్తున్నాను. ఒక గ్లాసుడు, సేమ్ గ్లాస్ అండి, ఒక చిన్న గ్లాసుడితో మనం ఈ కొలతలు పెట్టుకుని వేసేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. నేను శనగ నూనె వాడుతున్నాను, వేరుశనగ నూనె ఒక గ్లాసుడు వేసానండి. అంతకంటే ఆయిల్ ఏం పట్టదండి. చక్కగా ఉప్పు పట్టిన తర్వాత చక్కగా తేరుకుంటుందన్నమాట. ఇవన్నీ కలిపి మిక్స్ చేసేసుకుని ఒక గాజు సీసాలోకి పెట్టేసుకోవడమే.
చివరగా రెండు నిమ్మకాయలు తీసుకున్నానండి. తీసుకుని గింజలు అవి లేకుండా శుభ్రం చేసుకున్నాను. దీంట్లోకి పిండేసుకోవాలండి. పులుపు బాగా ఉంటేనే కమ్మదనం అనేది వస్తుందండి. దోస ఆవకాయ, ఉసిరికాయ పచ్చడి కూడా మనం నిమ్మకాయ వేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే ఆ ఎరుపు అలాగే ఉంటుందండి, ఏటికేడాది అలాగే ఉంటుంది. నిమ్మకాయ వేసుకోవడం వల్ల ఏమీ పాడైపోదండి పచ్చడేమి, టేస్ట్ ఇంకా బాగుంటుంది కూడాను. ఇవన్నీ కలిపేసి చేత్తోటి చక్కగా మిక్స్ చేసుకోవాలండి. నేను త్రీ మ్యాంగోస్ కారం యూజ్ చేశానండి. త్రీ మ్యాంగోస్ కారం చాలా స్పైసీగా చాలా బాగుంటుందండి. దోసకాయకి కానీ మన ఆవకాయ నిల్వ పచ్చళ్ళకి అన్నిట్లకి కూడా త్రీ మ్యాంగోసు కారం, త్రీ మ్యాంగోస్ ఆవపొడి చాలా బాగుంటుంది. అన్నీ శుభ్రంగా కింద నుంచి పైకి శుభ్రంగా కలిపేసుకుని ఒక్కసారి అన్నీ బాగున్నాయా లేదా, ఉప్పు కారం ప్రతిదీ కలి మనకి టేస్ట్ చూసుకుని ప్రతిదీ కూడా కరెక్ట్గా సరిపోయిందా లేదా, పర్ఫెక్ట్గా ఉందా లేదా చూసుకుని మనం సీసాలోకి పెట్టేసుకోవడమేనండి. ఒక గాజు సీసా తీసుకున్నానండి, అందులోకి పెట్టేసుకుంటున్నాను. ఒక పెద్ద కాయకి ఒక చిన్న గ్లాసుడండి, మన కాఫీ తాగే గ్లాసు, దాంతో మనం కారం, ఉప్పు, ఆవపొడి అన్నీ అలాగా వేసేసుకుంటే పర్ఫెక్ట్గా ఏటికేడాది కూడా సూపర్బ్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. సీసాలోకి పెట్టేటప్పుడు కొంచెం నిలవ కొద్దిగా సీసాలోకి పెడితే ఏంటంటే బాగుంటుందండి. నిల్వ పచ్చళ్ళన్నీ సీసాలో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇలా వెలితిగా పెట్టుకోవాలి, నూనె అంతా పైకి తేరుతుంది కదండి, అందుకనమాట. అంతేనండి, దోసకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. దోసకాయ నిలవ పచ్చడి, నిలవ ఆవకాయ రెడీ అయిపోయిందండి. ఇది ఏటికేడాది కూడా మనం పర్ఫెక్ట్ కొలతలతో పెట్టుకున్నాం కదండి. మీరు కూడా ఈ కొలతల్ని ఫాలో అవ్వండి. ఏటికేడాది కూడా నిలవ ఉంటుందండి పచ్చడి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది.